పలు రకాలైన రాజకీయ పార్టీలే కావచ్చు, రాజకీయ నాయకులే కావచ్చు, ఎందుకు ఇప్పుడు బాగా బీసీలు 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 అంటున్నారు? అంటే గతంలో చూసుకుంటే మరి బీసీలు యాదికి రాలేదా వీళ్ళకు?
బీసీ వాదం ప్రతి రాజకీయ పార్టీకి అవసరం అయిపోయింది. బీసీలు ఈ దేశంలోనే ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ ఉంటారు.
ముస్లింలను కూడా కొంతమందిని బీసీలలో కలిపిర్రు అనే ముచ్చట కూడా మొన్న మొన్న అయితే బయటకు వచ్చింది.
ఇప్పుడు నలభై ఆరు శాతం హిందూ బీసీలు, పది శాతం ముస్లిం బీసీలు. మేము ఇప్పుడు యాభై ఒక శాతంకి వెళ్ళి ఎట్లా తగ్గింది?
అంటే ఇట్లా కావాలనే తగ్గించిర్రా.
ఖచ్చితంగా ఇలా పెద్ద కుట్ర ఉంది. వీళ్ళు ఓట్లకు మాత్రమే పరిమితము, వీరు సీట్లకు పరిమితం కాదు.
తీన్మార్ మల్లన్ననైతే బీసీ నినాదం అయితే ఎత్తుకొని వస్తున్నాడు.
బీసీల మీద ప్రేమ ఉంటే నువ్వు ఏ పార్టీలకు చేరేది కాకుండే.
ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు మీకు కొంచెం అయితే
ఆ రోజు పరిస్థితుల వల్ల సరే ఏదో జరిగిపోయింది, వేద్దాం అనుకున్నాం, ఇండిపెండెంట్గా పోటీ చేసినాం. కాకపోతే ఆయన వస్తారని రాలేదు.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అందరూ నిజంగానే సానుకూలంగా ఉన్నారంటారా తీన్మార్ మల్లన్నకు?
ఈరోజు ఇండిపెండెంట్గా ఆలోచించే శక్తి బీసీలకు వచ్చింది ఈరోజు.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.